అందరికీ నమస్కారం. బ్యాడ్ లక్ ని తరిమికొట్టే వాస్తు చిట్కాలు. డెస్టినీని ఎవరూ మార్చలేరు, అది నిజం. అయితే ప్రతిదీ డెస్టినీకి అనుగుణంగా ఉండదు. కొన్నిసార్లు మనం చేసే తప్పులు, మన చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులు మనకు దురదృష్టాన్ని తెస్తాయి. మన బ్యాడ్ లక్ని కర్మగా భావించకుండా దానిని తొలగించుకునే ప్రయత్నాలు చేయవచ్చు. వాస్తు ప్రకారం ఎలాంటి మార్పులు చేసుకుంటే బ్యాడ్ లక్ గుడ్ లక్గా మారుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. రాళ్ల ఉప్పు. రాళ్ల ఉప్పు శక్తి గురించి మనందరికీ తెలుసు. ఇది మన ఆహారానికి రుచిని జోడించడమే కాకుండా సరిగ్గా ఉపయోగించకపోతే కొన్నిసార్లు ఇంట్లో గొడవలను కూడా సృష్టిస్తుంది. కాబట్టి దురదృష్టాన్ని వదిలించుకోవడానికి మొదటి చిట్కా ఉప్పును ఉపయోగించడం. వాస్తులో ఉప్పు వాడకం చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. ఇంటి ప్రతికూల శక్తులను రాళ్ల ఉప్పు తప్పక తొలగిస్తుంది. దీనికోసం ఇంటిని తుడిచే నీటిలో అప్పుడప్పుడు పిరికెడు సముద్రపు ఉప్పు వేసి తుడవండి. దీని ద్వారా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగించబడుతుంది. అలాగే స్నానం చేసే నీటిలో పిరికెడు రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేయడం ద్వారా మనపై ఉన్న చెడు దృష్టిని తప్పక తొలగించుకోవచ్చు. అలాగే ఇంట్లో తరచూ గొడవలు, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వస్తూ ఉంటే ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ బాగా ఉందని అర్థం. దీన్ని తొలగించుకోవడానికి ఒక గాజు గిన్నె నిండా రాళ్ల ఉప్పు నింపి అందులో కొద్దిగా పసుపు కుంకుమ వేసి దీన్ని ఇంట్లో ఎవరికీ కనిపించని ఒక మూలన 3 రోజులు ఉంచండి. తరువాత దీన్ని ఎవరూ తొక్కని ప్రదేశాల్లో కానీ సింక్లో కానీ పడేయండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టవచ్చు. పగిలిన అద్దాన్ని విసిరేయండి. వాస్తు దృక్కోణంలో అద్దం మీ భౌతిక రూపాన్ని, మీ చర్యలు, ఆలోచనలు, కలలు, ఆకాంక్షలను ప్రతిబింబించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అది విచ్ఛిన్నమైతే ఆ ఆలోచనలు, చర్యలన్నీ కూడా విచ్ఛిన్నమవుతాయని నమ్ముతారు. కాబట్టి అద్దం పగిలిపోతే అది అశుభం. కాబట్టి దురదృష్టాన్ని నివారించడానికి వెంటనే పగిలిన, విరిగిన గాజు లేదా అద్దాలను బయటపారేయండి. ధూపం. ఇంట్లో ధూపం వెలిగించడం ఒక ప్రసిద్ధ ప్రాచీన ఆచారం. దీనిని హిందువులే కాకుండా ఇతర మతాల వారు కూడా ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఇంట్లో ధూపం లేదా సువాసన గల వాటిని ఉపయోగించడం వలన అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇంట్లో తరచుగా సాంబ్రాణితో కానీ, ఆవు పిడకలతో కానీ, లవంగాలతో కానీ ధూపం వేస్తూ ఉండడం చాలా మంచిది. ఇది మన ఇంట్లో ఉన్న ప్రతికూల వైబ్స్ను తొలగిస్తుంది, పాజిటివ్ ఎనర్జీని ఇంట్లోకి తెస్తుంది. కర్పూరం. కర్పూరాన్ని సాధారణంగా దేవాలయాల్లో, ఇంట్లో పూజకు ఉపయోగిస్తారు. ఇక్కడ మనకు తెలియని మరో విషయం ఏమిటంటే, దురదృష్టాన్ని ఆకర్షించడానికి కారణమైన గ్రహాలను శాంతింపచేయడానికి కర్పూరం సహాయపడుతుంది. మీ ఇంట్లోని లివింగ్ రూమ్, బెడ్రూమ్లో ఒక మూలన కర్పూరం ఉంచడం వలన ఆ ప్రదేశంలో ఉన్న వాస్తుదోషాలు, ప్రతికూల శక్తులను ఇది శాంతింపజేస్తుంది. మీరు ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉన్నట్లయితే హనుమాన్ చాలీసా పఠించండి. దాని తర్వాత కర్పూరాన్ని కాల్చడం దురదృష్టాన్ని నివారించడానికి ఉత్తమ మార్గం.
గులాబీలో కర్పూరాన్ని వెలిగించి దుర్గాదేవికి హారతి ఇవ్వడం వలన మీకు డబ్బు, అపారమైన శ్రేయస్సు లభిస్తుంది. అయితే దీన్ని 43 రోజులు తప్పకుండా చేయాలి. ఉత్తమ కర్మలను ఆకర్షించడంలో ఉత్తమ కర్మ కంటే గొప్పది మరొకటి లేదు. ఎందుకంటే శని మన కర్మల ఆధారంగా మనకు ఫలితాలను ఇస్తూ ఉంటాడు. శని వలన వచ్చే దురదృష్టాన్ని పోగొట్టుకోవడానికి మంచి కర్మలు చేయండి. పేదలకు, నిస్సహాయులకు, ఆపదలో ఉన్నవారికి మనకు ఉన్నంతలో సహాయం చేయండి. జంతువులకు, పక్షులకు ఆహారాన్ని ఇవ్వండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.